నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
వృషభ రాశి వాళ్ళకి విశేషంగా ఈ అక్టోబర్ మాసం ఏ విధంగా కలిసి రాబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు పరిహారాలు తీసుకుంటే బాగుంటుందంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటేనండి, లగ్నాధిపతి వీళ్ళ యొక్క లగ్నాధిపతి నాలుగో స్థానంలో శుక్రుడు కేతువుతో ఉన్నాడు. సో నాలుగో స్థానం అనేది విద్య, కళా సంబంధించిన విద్యా విషయంలో కొన్ని ఆటంకాలు రావడం, ఇంజనీరింగ్, కన్స్ట్రక్షన్ ఇట్లాంటి విషయాల్లో చిన్న చిన్న ఆటంకాలు వస్తాయి. కాకపోతే వీరు కొంచెం గణపతి ఆరాధన చేసుకుంటే ఆ యొక్క ఆటంకాలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి, అందులో సందేహం లేదు. కాకపోతే 9 నుంచి పంచమంలోకి వెళ్ళి నీచబడుతున్నాడు కాబట్టి ఇక్కడ వీళ్ళు ఖచ్చితంగా ఈ లవ్ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పంచమం అంటే ప్రేమ, ఫ్రెండ్షిప్స్ అని ఇవి కొంచెం శృతి మించి కొంచెం ఇబ్బందిని కలిగింపజేస్తుంది. సర్వసాధారణంగా వృషభం వాళ్ళకి ఏంటంటే ఓపిక ఎక్కువగా ఉంటుంది. ఆ ఓపికతో చాలా మట్టుకు వాళ్ళ జీవితంలో అనేకమైన విషయాలు ఓపిక వల్లే గెలుస్తారు వాళ్ళు. కానీ ఎప్పుడైతే ఇక్కడ ఈ పంచమంలో శుక్రుడు నీచంలో ఉన్నాడో ఇది కొంచెం చూసుకోవాల్సినటువంటి అంశం. కాకపోతే 6లో కుజుడు ఉన్నందుకు వీరికి పరాక్రమము, ఏదైనా నేను చేయగలను అనేటువంటి ఒక ధీమా, ధైర్యము, స్పోర్ట్స్లో గెలుపు రావడము, కాంపిటీషన్ విషయాల్లో బాగా కలిసి రావడం అనేటువంటిది ఇస్తాడు ఇక్కడ, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే వీళ్ళు ఏదైనా క్రియేటివ్ సైడ్ ఏదైనా చేయాలనుకుంటే మొదటి 3 రోజులు చాలా బాగుందండి. ఎందుకంటే ఈ బుధుడు రవితో కలిసి పంచమ స్థానంలో బుధాదిత్య యోగంలో ఉన్నాడు. దాని తర్వాత బుధుడు రెండో అధిపతి వెళ్ళి కుజుడితో కలుస్తాడు 3వ తేదీ తర్వాత నుంచి. దీనివల్ల ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు అప్పు రూపంలో ఇవ్వడమే వీళ్ళకి చాలా పెద్ద గొడవ క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే 6లో సింగిల్గా కుజుడు ఉండడం వేరు, బుధుడితో కలిసి ఉన్న కుజుడు ఉండడం వేరు. బుధుడు ఏంటంటే ఎంతసేపు ఇది వ్యతిరేకమైన ప్లానెట్ కదా, ఈ డిఫరెంట్ ఎనర్జీ ఉండే ప్లానెట్తో ఎప్పుడైనా ఒక గ్రహం కలిసినప్పుడు ఇక్కడ ఎలా ఉంటాయంటారండి కాంబినేషన్స్, ఫ్రెండ్తో కలుస్తున్నాడా, సముడితో కలుస్తున్నాడా, ఎనిమితో కలుస్తున్నాడా. ఇద్దరు ఎనిమీస్ కలిసారు ఏమవుతుంది, గొడవ అవుతుంది. ఫ్రెండ్స్ కలిశారు చక్కగా మాట్లాడుకుంటారు, సములు కలిశారు ఫ్రెండ్గా న్యూట్రల్ ఏముండదు, పరిచయాలు చేసుకుంటారు. ఇద్దరు వ్యక్తులు ఎలా అయితే ఆ రకంగా పరిచయాలు చేసుకుంటారు, రెండు గ్రహాలు కూడా అంతే. బాగా వేడిగా కాలుతున్నట్టు పెన మీద నీళ్ళు వేసారు ఏమవుతుంది, చిడి చిడిచిడమంటుంది. ఇది అగ్ని వాయువు, ఇది జలం. అగ్ని జలం ఎలాగో డిఫరెంట్ ఎనర్జీస్, అలాగే వాళ్ళిద్దరు ఏదో శత్రువులు అంటే నిజంగా వాళ్ళిద్దరు కొట్టేసుకుంటారని కాదు, డిఫరెంట్ ఎనర్జీస్ అంతే. ఆ రకంగా ఇది అప్పుల వల్ల అనవసరమైన గొడవలు తెచ్చుకుంటారు. కాబట్టి ఈ యొక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇక్కడ శుక్రుడు కూడా పంచమంలో ఉన్నాడు కాబట్టి ఇందాక మనం చెప్పినట్టుగా ఈ సంతాన విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉంటూ ఈ ఫ్రెండ్స్ లవ్ అఫైర్ విషయంలో కొద్దిగా జాగ్రత్త వహించినట్లయితే వృషభం వారికి ఒక లక్కీ ఏంటంటే దశమంలో రాహు ఉన్నాడు. ఎప్పుడైతే దశమంలో రాహు ఉండి శని వక్రించి దశమం వైపు వెళ్తున్నాడో ఉద్యోగంలో కొంత స్ట్రెస్ ఉన్నప్పటికీ విదేశీ ఉద్యోగ అవకాశాలు, వేరే ప్రాంతానికి వెళ్ళడం ద్వారా వచ్చేటువంటి ఉద్యోగ అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి వీరికి. సో ఆ విషయంలో చాలా బాగుంది. కాకపోతే ఇక్కడ కొంచెం మేనరికము, లేకపోతే రిలేషన్స్లో పెళ్లి కోసం ప్రయత్నంలో కొంత స్ట్రెస్ అవ్వడము, ఎందుకంటే ఇక్కడ ముందే లగ్నాధిపతి వెళ్ళి పంచమంలో ఉన్నాడు శుక్రుడు. సో వివాహ కారకుడు ఒకటి నీచంలో ఉన్నాడు. మీకు 7లో గ్రహాల కంటే 5లో గ్రహాలు ఎక్కువగా ఉన్నాయి. కొంచెం డిస్టర్బెన్స్ వస్తుందండి ఈ టైంలో. వాళ్ళ పర్సనల్ చార్ట్లో కనుక బుధుడు బాగున్నాడు, 6-7 కనెక్టివిటీ వచ్చింది, లేకపోతే 7th lord వెళ్ళి బుధరాశుల్లో ఉన్నాడు, లేకపోతే బుధుడు అండ్ సెవెంత్ లార్డ్ అండ్ బుధుడు కలిసి ఉన్నారు, that is different thing. కొంచెం బంధువర్గంలో ఇస్తుంది, కానీ గోచారం సపోర్ట్ చేయట్లేదని చెప్తుంది. అంటే ఎలా అంటే ఇప్పుడు చూడండి, ఒక్కోసారి ఒకసారి వెళ్ళి అడిగినప్పుడు వద్దన్న వ్యక్తి రెండోసారి అడిగినప్పుడు అసలు ఇచ్చేస్తాను అంటాడు. అదేంటి అప్పుడు వద్దన్నావు కదా అంటే అప్పుడు మూడు బాగాలేదు. ఇప్పుడు ఎలా ఉంటుందంటారండి, కొన్ని కొన్ని సమయాలను ఉంటాయి మనకి గౌరీ పంచాంగంలో దొరుకుతాయి. ఆ సమయంలో మీరు వెళ్ళి మాట్లాడితే పని అవుతుంది. ఆ సమయం తెలుసుకోలేకపోతే ఏమవుతుందంటే పని అవ్వదండి, అది ఆగిపోతుంది ఎక్కడికక్కడ. సో అదొకటి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఉద్యోగ అవకాశాలు అయితే వస్తాయి. అందులో ముఖ్యంగా online, night duties, software related వాటిలో ఉద్యోగాలు రావడం, ఇవన్నీ కూడా బలంగా చూపిస్తున్నాయి చెప్పాలంటే. ఇంకోటి ఏంటంటే కొంచెం తండ్రి తరపు వాళ్ళ మూలంగా ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేయడము, వాళ్ళకి ఏదైనా కొంతవరకు అప్పులు ఇవ్వడం, ఇట్లాంటివి కొంచెం ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇక్కడ మనం ఈ కాంబినేషన్స్లో ఈ బుధుడితో పాటు మనకి రవి కూడా 17వ తేదీ నుంచి వెళ్తాడండి 6వ స్థానంలోకి. 6లో 2 పాపగ్రహాలు ఉండడం మంచిదే. అంటే శత్రువుపై జయానికి, అంటే ఎవరైనా శత్రువు ఉన్నాడు వాడి మీద గెలవడానికి, అది స్పోర్ట్స్లో క్రికెట్ అనుకోండి, కబడ్డీ అలాంటిదే అనుకోండి, లేకపోతే నిజమైన శత్రువు ఎవరైనా అనుకున్నా సరే వీటన్నిటికీ కూడా నిలబడి సాధించేటువంటి యోగాన్ని ఇస్తాడు రవికుజులు ఇద్దరు కూడా 6లో ఉన్నప్పుడు. ఎందుకంటే ఇంతకాలం మీకు 17వ తేదీ వరకు 5లో ఉన్న రవి 6లోకి వెళ్తున్నాడు, ఈయన 28వ తేదీ వరకు ఉంటాడు. అంటే ఆల్మోస్ట్ ఒక 11 days 17th to 28th వరకు ఉన్నటువంటి కాంబినేషన్ is most. అది ఎలా అంటే కొంచెం వీళ్ళ తత్వంలో కూడా కోపం వస్తుంది, కొంచెం అగ్రెసివ్గా ప్రవర్తిస్తారు. ఇంట్లో వాళ్ళకు కూడా అర్థం కాదు ఏమిటి ఇంత అగ్రెసివ్గా ఉన్నాడు అంటే because of planets. మీరు ఇప్పుడు ఏదైనా ఒక జాతకం తీసుకొచ్చి ఈయన వ్యక్తి ఎలా ఉంటాడంటే మన జాతకం చూసి చెప్పొచ్చు, ఈయన కూల్గా ఉంటాడా, అగ్రెసివ్గా ఉంటాడా, డిగ్నిఫైడ్గా ఉంటాడా, లేకపోతే కళాత్మకంగా ప్రేమగా ఉంటాడా, సీక్రెట్గా ఉంటాడా అనేది చెప్పొచ్చు. సోషల్గా ఉంటాడా, అన్నదమ్ములతో కలిసి ఉంటాడా, లేకపోతే కుటుంబ సభ్యులతో కలిసి ఉంటాడా, మదర్ పోలిక తండ్రి పోలిక చెప్పొచ్చు అండి. అది ఎలా ఇస్తుంది అంటే because of ఆ సమయంలో పుట్టినటువంటి గ్రహస్థితి. ఇప్పుడు చూడండి, మనకి ఒకే తల్లిదండ్రులకు పిల్లలందరూ పుడతారు, మరి ఎందుకు వేరువేరుగా ఉన్నారు? ట్విన్స్ తప్పితే అందరికి ఒక్కొక్క రంగు, ఒక్కొక్క హైటు, ఒక్కొక్క తత్వం.
Because of వాళ్ళు పుట్టిన సమయం అది. అలాగే సమయం ఎలా అయితే ఇండికేట్ చేస్తుందో సేమ్ యాజ్ it is వీళ్ళకి ఇక్కడ ఆరో స్థానంలో గ్రహాలు వచ్చినప్పుడు దాన్ని అగ్రెసివ్ కూడా పెంచుతుంది. కాబట్టి నేనేమంటానంటే ఈ రవి ఎలాగో వీళ్ళకి ఫోర్త్ లార్డ్ అండి. ఈ ఫోర్త్ లార్డ్ వెళ్ళి కుజుడితో కలిసినప్పుడు ఏమవుతుందంటే నాలుగంటే ఆస్తులు, ప్రాపర్టీసు, అలాగే గృహాలు, వాహనాలు, చదువు, ఈ విషయంలో అనవసరమైన ఘర్షణలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఆరోగ్యం పరిస్థితి అంటే గురుగారు, అలాగే పరువు నష్టం కానీ ధన నష్టం కానీ ఏదన్నా సూచిస్తుందా వీళ్ళకి? ఏదన్నా
పరువు నష్టము, ధన నష్టము అంటే గొడవలే చూపిస్తున్నాయండి. వీళ్ళు ధన నష్టం ఎప్పుడు జరుగుతుంది అంటే వీళ్ళు ప్రాపర్టీస్ కొనే విషయంలో చూసుకోకపోతే ధన నష్టం జరుగుతుంది. అది ప్రధానంగా చూసుకోవాలి. కాకపోతే గురువు వీళ్ళకి 2లో ఉన్నాడు ప్రజెంట్. ఈ 18వ తేదీ 19వ తేదీ వరకు అక్కడే ఉంటాడు. 19వ తేదీ తర్వాత 3లోకి వెళ్తాడు. 3లోకి వెళ్ళిన గురువు ఏం చేస్తాడు, ఇక్కడ ఎటువంటి మంచి ఫలితాలు ఇస్తాడు అంటే కొంచెం హైయర్ ఎడ్యుకేషన్కి తోడ్పడతాడు 9వ స్థానాన్ని చూస్తున్నందుకు. వివాహం జరగడానికి తోడ్పడతాడు 19 తర్వాత. ఇలాంటి వాటికి కొంతవరకు సపోర్టివ్గా ఉంటాడు గురువు, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్, ఎందుకంటే లాభస్థానాన్ని చూస్తాడు కదా. గతంలో ఏవైతే ఇరు వర్గాల మధ్యని లేదా రెండు ఫ్యామిలీల మధ్యన, ఇద్దరు వ్యక్తుల మధ్యని అనవసరంగా మిస్అండర్స్టాండింగ్ జరుగుతాయి. మళ్ళీ కలిసి మాట్లాడుకున్నప్పుడు అవి సమస్య పోతాయి. అలా వీరికి ఏదైనా అన్నదమ్ముల మధ్యన కానీ ఫ్యామిలీల మధ్యన కానీ ఏదైనా గొడవలు ఉన్నట్లయితే 19వ తేదీ నుంచి ఉన్నటువంటి గ్రహస్థితి ఏదైతే ఉంటుందో వీళ్ళకి గురువు మారడం వల్ల మంచి ఫలితాలు ఇస్తాడు. అలాంటి రెండో స్థానం నుంచి వెళ్ళిపోతున్నాడు కదా అని ధనయోగం ఇవ్వకుండా ఉండకపోవడం కాదు. వీళ్ళ పర్సనల్ చార్ట్లో మంచి ధనయోగం ఉందనుకోండి, గోచారం ఏం పెద్దగా ఎఫెక్ట్ ఉండదు వీళ్ళకి. అది
స్థిరాస్తులు కొనుగోలు చేయొచ్చు అంటారా ఈ టైంలో? రిస్క్ అయినా పర్వాలేదని భావించి ఏదన్నా?
నన్ను అడిగితే 17వ తేదీ లోపలే ఏదైనా తీసుకోండి. నన్ను అడిగితే అసలు ఈ మంత్ వీళ్ళు అవాయిడ్ చేయడం మంచిది. ఎందుకంటే ముందే కేతు ఉన్నాడు, ఆ కేతు 9 వరకు శుక్రుడితో కలిసినాడు, అదొక ఇబ్బంది. మళ్ళీ దాని తర్వాత 17వ తేదీ రాగానే ఆయనకి ఏదో పని ఉన్నట్టుగా తులారాశిలోకి నీచ స్థానంలోకి వెళ్ళిపోతున్నాడు ఆయన, ఆ కుజుడితో కలిసిన్నాడు, అదొక ఇబ్బంది. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి.
ఇక విశేషంగా దసరాని దీపావళిని ఏ విధంగా వినియోగించుకుని పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది వీళ్ళు?
షూర్ అండి. ఒకటి, దసరా రోజు కానీ దీపావళి రోజు కానీ వీరు ఎక్కువగా ఎర్రటి పుష్పాలతో మాలని సమర్పించడం ఆలయాల్లో మంచిది ఒకటి. రెండవది ఏంటంటే వీరికి అమ్మవారికి ప్రత్యేకంగా నెయ్యితో చేసినటువంటి పదార్థాలు ఏవైనా సమర్పించడం కూడా చాలా మంచిది వీరికి.
విశేషంగా ఈ రాశి వాళ్ళందరికీ కూడా ఈ మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.